దివాళి అంటే ఏంటి గైస్? క్రాకర్స్ అండ్ దీపాలు అండ్ పూజలు.
రాణి దర్శనం ఇవ్వాలంట, ఏకాంత సేవనే చెయ్య.
ఇప్పుడు
పండగ ఈరోజు.
పండగ అయితే రుద్దొద్దా?
ఆ?
నాకు క్రాకర్స్ కావాలి.
బచ్చా పోరాను బయటికి పో. నాకు కూడా కావాలి కానీ వద్దు.
ఏం కావాలి? నేను అప్పుడు ఎప్పుడో మా మమ్మీ ఉన్నప్పుడు మంచిగా చేసుకున్నా దివాళి. వెళ్ళి అవన్నీ లైట్ చేయడం. కానీ ఇప్పుడు నాకు మా మమ్మీ తర్వాత నువ్వు ఉన్నావు కదా.
నా ప్రాణమా సుస్వాగతం.
బాగా వచ్చాడు.
బ్రో, ఎందుకు బ్రో ఇట్లా ఎందుకు?
బావొచ్చాడు లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు.
క్రాకర్స్
కాదు రా, పిల్ల అయితే పద్ధతిగా నీట్గా శారీ కట్టుకోండి. నువ్వేంద్ర షార్ట్ వేసుకోరి.
చూడు, కాదు అసలు పండుగ లెక్క ఉన్నాడు అయినా. నాకు సురుసురు బత్తి.
ఏ బత్తి ఇయ్యదు. ఎప్పుడు వద్దాను వంశీ అయిపోయారు కదా.
సురు సురు
ఇంటి పెద్ద నువ్వే కదా, నేను నిన్ను నమ్ముకునే కదా ఇంటికి వస్తున్నాను.
అది చెప్తున్నా కదా అమ్మ, ఇంత పెద్ద పెద్ద వద్దు ప్లీజ్.
నువ్వు ఇంటికి చెట్టు కావాలి.
పెద్ద పెద్ద షార్ట్స్.
చెట్టు,
అదే చిచ్చుబుడి
చెట్టా?
అది చెట్టు.
చెట్టు.
ఎవరు?
ఒకటి ఒకటి ఈడ పెట్టే అందరు దెంగేయాలి ఎవరు పట్టు.
లక్ష్మీటంబం, చురుచురు బత్తిలు, భూమం చక్రాలు, చెట్లు, చిట్పటాలు,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
బనానాలు కూడా ఉన్నాయాడా? మరి అనార్లు బనార్లు ఏం పాట ఏం మిటివిరా?
వద్దు. అవే ఉల్లిగడ్డ బాంబులు అంటే.
వాళ్ళ ఇల్లు వెళ్తుందా?
ఒక మీద ఒకటి పడుతుంది.
ఇవి అన్ని కొన్నందుకే ఫ్రీగా కావాలి.
శ్రీ ఎంత కుళ్ళు తెలుసా శ్రీ, ఒక్కటి కూడా కావాలి నేను.
Hi hello guys, welcome back to your channel Naini Tho Muchatlu. So welcome back guys. Video ఏంటంటే ఆల్రెడీ నేను రెడీ అయినా అంటే మీకు అర్థం అయ్యి ఉండాలి, దివాళీ స్పెషల్ కాబట్టి నేను రెడీ అయినా. సో రెడీ అయిన తర్వాత యాక్చువల్గా నేను నా బాయ్ ఫ్రెండ్కి చూపించాలి, అది నా సెంటిమెంట్ కాబట్టి చూపిస్తా. అండ్ ఇంకొకటి ఏంటంటే దివాళీ అంటే ఏంటి గైస్, క్రాకర్స్ అండ్ దీపాలు అండ్ పూజలు. పూజ ఆల్రెడీ అయిపోయింది, దీపాలు కూడా వెలిగించాం, కానీ క్రాకర్స్ బ్యాలెన్స్ ఉంది. నాకు క్రాకర్స్ అంటే భయం, నాకు భయమే ఓకే, అయినా కూడా సెంటిమెంటల్కి నాకు వంశీ ఇప్పియాలి కదా, ఇప్పియకుండా రూమ్లో తొంగుంటే బొజ్జుంటే అవి రావు. సో నాకు ఈ టైం వచ్చేసి దివాళీ రోజు 2 అవుతుంది ఆఫ్టర్నూన్. ఇంకా నాకు ఎస్టర్డే ఏమంటారు, రేపు దివాళీ అంటే ఈ రోజే క్రాకర్స్ కొంటారు కదా అన్న?
కొంటారు.
ఇంకా కొనలేదంటే వంశీకి నా మీద ఇష్టం లేదంటే కదా, అసలు లేదు అన్నకన్నా ఇష్టం ఏంటంటే నాకు ఏడ కాలుతుందో అని చెప్పేసి వాడు ఇప్పియాలని అంటుండు, లేకుంటే మర్చిపోయి ఉంటాడు.
అసలు లేదు,
కానీ క్రాకర్స్ కావాలి అని చెప్పేసి వాడి దగ్గరికి పోదాం. ఎందుకంటే నేను లాస్ట్ టైం అడగలేదు, అంతకన్నా ముందు కూడా నేను క్రాకర్స్ అని అడగలేదు, నిన్నటి వరకు కూడా నాకు క్రాకర్స్ కావాలి అనే టాపిక్ రేస్ చేయలేదు. ఇవి నేను అడిగి ఉంటే ఇప్పించేవాడేమో, కానీ చూద్దాం. ఇప్పుడు పోయి అడిగితే సడన్గా ఎట్లా రియాక్ట్ అవుతాడు, తిట్టకుండా ఏమంటారు ఇప్పిస్తాను అడుగు పదా తీసుకుందాము అని చెప్పేసి అని అంటాడో, లేకపోతే వద్దు నువ్వు చిన్నపిల్లవని మాట్లాడతాడో చూద్దాం. యాక్చువల్గా వంశీ మెంటాలిటీ ఏంది అని అంటే వద్దు అదే పొల్యూషన్ అవుతుంది, అదవుతుంది ఇది అవుతుంది అని చెప్పేసి మాట్లాడతాడు. లేకుంటే నువ్వు చిన్నపిల్లవా మళ్ళీ దెబ్బలు తాకితే అది తాకితే, లాస్ట్ టైం కూడా నాగన్న బర్త్డేకి ఏమైంది అనుకున్నావు, నాగన్న బర్త్డేకి ఏమైందో నేను వంశీ నోటి నుండే చెప్పిస్తారండి.
అబ్బా ఎంత చిన్నగా కొడుతున్నావు అమ్మా, గట్టి కొడితే
అది ఓపెనే ఉంది, నేను యాక్టింగ్ చేస్తాను, ఓపెన్ లేదు.
ఓపెన్లో పెట్టుకుని కొడుతున్నావు నువ్వు.
దీన్నే మధ్య ఓరాడైతారు పద్ధతి మనం.
చీ పండగ పాపం లేదా మీకు?
దేనికి పండగ?
వంశీ ఫస్ట్ నీ ఫోన్లో రికార్డింగ్ ఆన్ చేసావా? ఎందుకంటే నేను వీడియో కొడుతున్నా.
ఎందుకు ఏం వీడియో కొడుతున్నావు?
పెళ్ళి ఎప్పుడు అని అంటే నీది ఐఫోన్ రికార్డింగ్ ఇచ్చినందుకు ఫీల్ అవుతున్నావా?
ఒక సెకండ్.
ఏం లేదు, నేను ఎందుకైతేనే, నా ఫోనా నీ ఫోనా ఎవరిదైతే ఏముంది.
మరి నాకు ఐఫోన్ ఇచ్చేసాను, అది తీసుకో.
ఇదా ఏం చేసుకోవాలి దాంతో?
మరి ఇది ఎందుకు నాకు ఇయ్యవు?
తీసుకో, వాడుకో, వాడుకున్నంత సేపు తర్వాత నాకు ఏసీ వేసుకో.
ఉడక వస్తుంది.
ముందే చెప్తే ఏసీ వేసి పెడుతున్నా
చెప్పి రావడం మా ఇంట వంటనే లేదు.
తెలుసు నాకు.
బాగుందా?
మళ్ళీ ఎట్లా ఎట్లా అనాలి?
అవునా?
రాణి దర్శనం ఇవ్వాలంట, ఏకాంత సేవనే చెయ్య.
ప్రతిసారి ఇట్లా అన్న, ఇట్లా అన్న, ప్రతిసారి ఇట్లా అంటే అన్న.
అంటే నీకు అంత దృష్టి ఉందని చెప్పాను.
దిష్టియా? దిష్టి ఉందా నాకు?
అందుకే ఇలా రెడీ అవ్వద్దు.
సరే కానీ పండక్కి ఇట్లా నేను రెడీ అయ్యేది నువ్వు?
మాకు పండగలు అట్లా ఏం లేదు.
ఎందుకుండవు? ఫ్యామిలీ అంటావు, పూజలు అంటావు.
నా ఇష్టం, నేను చేసుకోనే, నా ఇష్టం.
ఎందుకు చేసుకోవు?
నాకు నచ్చవు.
ఎందుకు నచ్చవు? ఇప్పుడు ఒక ఇంటిదాన్ని నేను
ఏ ఇదే ఎందుకు వచ్చినావు అసలు ఫస్ట్ అది చెప్పు. పెళ్ళి అన్నావు, పెళ్ళి.
ఒక ఇంటిదాన్ని నేను అయ్యేటప్పుడు
పండగ ఈరోజు. ఏయ్!
పండగ అయితే రుద్దొద్దా?
పండగ అయితే జీరో.
సరే సున్నిపిండి తెచ్చినా స్నానం చేసుకో, చేపిస్తా.
ఏది
వస్తుంది మనం ఇట్లా చిటికేస్తే, ఇట్లా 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 అంటే వస్తుంది.
ఇట్లా చిటికేసే శివనీడ సున్నిపిండేస్తాడా?
సో నడు, రెడీ అవ్వ వంశీ.
ఏందిరా అరే, దేనికి?
ఏ కాదు, ఎప్పుడు నువ్వు స్నానం చేస్తే నార్మల్ లవర్ కాదు, ఏం కాదు. శివగారి చేత స్నానం చెప్పి శివగారి చేత మంచి వైపు.
శివుడి దగ్గర ఆడు రుద్ది రుద్ది పెడతాడు కావచ్చు.
బర్రనా ఆరాడేసి చూద్దరు ఇక్కడ.
తెల్లగా అవుతావు కొంచెం, తెల్ల లేకుండా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటావు అని అనుకుంటారు, కానీ ఏముండదు అంత డొల్లా. సరే పండక్కి ఏమైనా మిస్ అవుతున్నావా?
నేనేం మిస్ అవ్వను, హ్యాపీగా ఉన్నాను, నేను బాగానే ఉన్నాను.
నాకు
నీకేంది, నేనున్నాగా ఇంకేంది?
నువ్వు వద్దు, నాకు ఇప్పుడు నాకు క్రాకర్స్ కావాలి.
బచ్చాపోరాను బయటికి పో.
బచ్చపోరాను వానా, నాకు క్రాకర్స్ కావాలి, నాకు కావాలి వంశీ.
దేనికే? దీపావళి it's candles only, దీపాలు పెట్టాలి.
నీకు ఎప్పుడైనా ఏమన్నా అడిగినా?
నువ్వేం అడగలే, అయినా సరే నేను కొనియాను ఇప్పుడు.
ఇప్పుడు నేను ఏమన్నా ఏమంటారు, నేను అడిగింది జస్ట్
నో క్రాకర్స్, పొల్యూషన్ పొల్యూషన్ పొల్యూషన్.
నా కళ్ళలోకి చూసి చెప్పట్లే, ఇప్పిస్తాను చెప్పట్లే,
ఎందుకు ఇప్పిస్తా?
చెప్పు వంశీ.
ఏ అదా కొడతా అంటే ఒక 10 దీపాలు తీసుకొని వస్తా.
పద పద. నేను శ్రీబావ గారిని అడిగి కార్ రెడీ చేసి ఉంచా, క్రాకర్స్ కొని వీడియో కొట్టేది.
శ్రీబాబు గారికి కూడా అదే చెప్తాను నేను. ఆయన క్యాండిల్స్ అదే దీపాలు పెట్టమని చెప్తాను. దివాస్ నో క్రాకర్స్.
నువ్వు మరి నిన్న ఎందుకు లైక్ చేసినావు?
నేను లైక్ చేయలేదు, నీతో చేయించాను. నువ్వు భయపడుతున్నావు కాబట్టి, ఫస్ట్ టైం కదా లైఫ్లో.
లైఫ్లో ఫస్ట్ టైమా? నాకు భయం అనే కదా నీ బాధ.
మరి అందుకే వద్దు వద్దు.
వద్దు వద్దు, నాకు ఇప్పుడు కావాలి, నాకు కావాలి వంశీ,
నువ్వు వేసి తీటేశాలకే ఏ చల్ షో you do తీటేశాలు. That డ్రైవర్ని చూసి నువ్వు కూడా చేతితో తీసి ఇట్లాంటి చేస్తా అంటావు. సో నో, నాకు కూడా కావాలి కానీ వద్దు.
నాకు కావాలి. ఏం కావాలి నీకేం కావాలి?
నాకు దీపాలు పెట్టడం కావాలి.
దీపాలు పెట్టడం కావాలా?
దీపాలు కావాలి, దీపాలు పెట్టే అమ్మాయి కావాలి.
ఏయ్! ఏంటి పర్సనల్?
వెళ్ళు, వెళ్ళి దీపాలు తెస్తావు 10 రాత్రి దీపాలు ఇంకా పూలు పండ్లు తెస్తావు, పూజ
పర్సనల్ అంట.
నాకు ఇప్పుడు నాకు క్రాకర్స్ కావాలి అంటే పెద్ద పెద్ద బాంబ్ బాంబ్ అనేవి కాదు, నేను ఒక సాటిస్ఫాక్షన్ ఉండాలి.
చేసుకొని ఈరోజు కూడా సెట్ లైఫ్ వీడియో అదే కూడా.
కానీ నేను ఎప్పుడు సరిగ్గా ఇలా కాదు.
పెద్ద పెద్దగా బాంబు అనేవి కొంచెం బెటరే, కొంచెం బెటర్ అవే.
ఇప్పుడు
ఎందుకు తెలుసా, ఇలా పెట్టి నువ్వు దూరంగా పారిపోయే వరకు వస్తుంది.
నీకు ఇప్పుడు నేను సెంటిమెంటల్గా కొడతానుండు. నేను అప్పుడు ఎప్పుడో మా మమ్మీ ఉన్నప్పుడు మంచిగా చేసుకున్న దివాలి వెళ్ళి అవన్నీ లైట్ చేయడం. కానీ ఇప్పుడు నాకు మా మమ్మీ తర్వాత నువ్వు ఉన్నావు కదా,
నా ప్రాణమా సుస్వాగతం.
నాకు మళ్ళీ ఆ డే ఇప్పుడు కావాలి. నీకు కావాలంటే కానీ నాకు నెక్స్ట్ దివాలి అప్పుడు నాకు క్రాకర్స్ ఏం వద్దు వంశీ, వద్దు వంశీ.
కానీ నేను అనేది అది కాదు నాన్న,
ఎందుకు నువ్వు పటాకి, నేను కాదు.
మనమే పెద్ద పటాకులమే, మొత్తం పేలుస్తాం, యూట్యూబ్నే పేలుస్తున్నాం మనం, మనకి ఎందుకే పటాకులు?
నాకు కావాలి.
కావాలంటే కాదు, కొడతా. వద్దు crackers, no, say no to crackers. చిన్న పోరా పిల్ల, అదే చిన్న పిల్లవా ఏమ్రా ఇది చిన్న పిల్లవా?
ఏయ్
మజాకులు అవుతున్నాయి, నా లైఫ్ అంటేనే మజాకులు అవుతున్నాయి. అదేదో ఒక
బామ్మ కనిపిపోతా మజాకా?
కామెంట్స్కి రెస్పాన్స్ అయ్యి అది చేస్తేనేమో దాంట్లో బ్లష్ అవుతారు, నేను ఏమన్నా అడిగితే అది నో అంటారు. అసలు లవ్ చేసినారా గాయస్ వాళ్ళందరూ? వీళ్ళు
అరే అందుకు కాదు అసలు. ఇప్పుడు ఏంది, ఏం కావాలి నీకు
వచ్చాడు, బాగా వచ్చాడు, బాగా వచ్చాడు.
బ్రో? ఎందుకు బ్రో ఇట్లా ఎందుకు
బావొచ్చాడు లప్ప బావొచ్చాడు, ఎంత బాగున్నాడో లప్ప బాగున్నాడు.
బ్రో ఇట్లా చెడగొడుతున్నారు
ఊకే ఏడిపిస్తారు ఇంట్లో అందరూ. పోతూ
ఏమైంది ఇంతరా? తార తార నకళ్ళు వెన్నెల పూసన వాళ్ళు మొత్తం అదే పాట పాడింది తెలుసా పాపం నెల్లూరులో అంతా తారా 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 అంటున్నారు.
అన్న వీడియో కట్ చేసి ఉన్నాను.
చెప్పు. నా బా ఏందన్నా చిన్నపిల్లనా, నా క్రాకర్స్
గీత గీత
ఏంటిది ఏంటిది క్రాకర్సా?
కావాలంటుందన్నా.
నాకు కూడా కావాలి, ఎవరు ఇప్పించట్లేదు. క్రాకర్స్ ఇప్పి రాదు.
బ్రో నువ్వు చెప్పాల్సినోడు నువ్వే అట్లా అంటే ఎట్లా బ్రో?
ఎందుకు దీవాళి సెలబ్రేషన్ చేసుకోవాలి మనం.
ఎందుకు చేసుకుంటావు bro?
We are SRC people.
దీపాలు వెలిగాలి బ్రో. మీరు ఏంది బ్రో అసలు నాకు అర్థం కాదు.
దీపాలు వెలిగే మరి వెలిగించి మరి పడకలే కదా మీరు ఏమన్నా
ఎందుకు వేస్తావు నువ్వు? వాళ్ళ మీద మనుషుల మీద వేయకూడదు. వద్దన్న, క్యాన్సల్.
నాకు కావాలి, నాకు కావాలి క్రాకర్స్.
వెళ్ళి పూజ చేసుకో సైలెంట్గా.
కాదు రా పిల్ల అయితే పద్ధతిగా నీట్గా శారీ కట్టుకోండి. నువ్వేంద్రా షార్ట్ వేసుకొని
చూడు కాదు అసలు పండుగ లెక్క ఉన్నాడు అయినా.
నేను పండగలు చేసుకోను బ్రో, నా ఇష్టం, నాకు నచ్చవు.
ఎందుకు చేసుకో? అదే ఆంటీ కనుక హైదరాబాద్ లో ఉండి ఉన్నదనుకో ఉరుకుతాడు అప్పుడు ఫెస్టివల్.
ఉరుకుతుండే పని చేసుకో అంట లాస్ట్ టైం చేసుకోలేవురా.
చేసుకోలేదు.
ఫోటో చూపిస్తే
చూపి ఫోటో ఉంటుంది, అగో ఆడే ఉంది ఫోటో, అది మ్యాటర్. అవును అంతే, దీపాలు పెడతాం, బాంబులు వేస్తాం, ఫస్ట్ చూస్తావు బాంబులు వేసేది.
ఎందుకు దివాళీ అది
నో క్రాకర్స్, ఓన్లీ దివాస్.
నాకు కావాలి,
మనం తెచ్చుకున్నాం వెళ్తారా? మనం నైట్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. క్రాకర్ షాప్ ఫోన్ చేసి చెప్పిన అప్పు కావాలని
నువ్వు ఇంకా రెచ్చగొట్టకరా, అది ఇడికి రెచ్చిపోతుంది.
నేను ఇప్పిస్తా, వాడు ఇప్పిస్తాను సంకన.
నాకు వంశీ ఇప్పియాలి.
సరే సరే, పోనీ.
చూడు.
పోనీ, మీ బావనే కదా.
ఇప్పిస్తా అని చెప్పి ఇప్పుడు వంశీ ఇప్పియాలి. ఇప్పుడు నీ అమ్మ ఒక్క పటాకి ముట్టుకున్నావు అనుకో తంత నేను. నేను తెచ్చిన తర్వాత.
నాకు సురుసురు బత్తి.
ఏ పత్తి ఇయ్యరు. ఇప్పుడు వద్దన్నావు?
సురుసురు బత్తి.
వంశీ ఇప్పియాలన్నావు కదా.
వంశీ.
ఆ సురుసురు 10 రూపాయలు.
సరే. సురుసురు సురుసురు బత్తి ఒకటి ఇప్పిస్తా అంతే.
పదా పోదాం.
అదొక్కటే కదా.
చిచ్చుబుడులు.
నువ్వు ఏందరా?
చిచ్చుబుడ్డు భూచక్రాలు.
భూచక్రాలు.
ఇట్టిట్ట.
మెల్లె గోకుదాం.
నో క్రాకర్స్ నా పొల్యూషన్.
నేను ఒక్కరిని వెళ్ళకపోతే పొల్యూషన్ మొత్తం ఏంటంటే దూరం అయిపోతుంది. ఎట్రా ఈడు?
శంషాబాద్ మనం జాగ్రత్త
ఇంత బాబా వాళ్ళకి.
ఆ, ఎట్రా?
ఇప్పుడు ఏందని బాధ?
క్రాకర్స్.
నాకు వద్దు.
నాకు కావాలి.
ఏయ్, అరవద్దు.
ఇప్పి మరి.
నో. అలుగుతావా? అలుగు.
కాదురా, ఉన్న ఒక గర్ల్ ఫ్రెండ్ అడుగు తిప్పేవారా?
శ్రీని గర్ల్ ఫ్రెండ్ ఇప్పిస్తావు కదా.
బయట ఎవరు ఇప్పిస్తావు? నేను ఇప్పాను.
నువ్వు
అయిపోయాడంట, నేను కూడా అయిపోయాను.
కావాలన్నప్పుడు టైం ఇస్తానే ఉన్నావు కదా.
ఏడా బ్రేకప్ అయింది నాకు.
బ్రేకప్ అయిందా నీకు? నెల్లూరుకి ఎందుకు పోయినావు మరి? బ్రేకప్ అయినా మూల పోయినావా?
నెల్లూరుకి వెళ్ళి పెళ్లి కోసం పోయినా నెల్లూరుకి.
నాకు నువ్వు చెప్పు, క్రాకర్స్ ఇప్పియమని చెప్పు.
నువ్వు పెట్టరా ఇంకా కెమెరా? ఇప్పిరా క్రాకర్స్.
ఇంటి పెద్ద నువ్వే కదా.
అది చెప్తున్నా.
నేను నిన్ను నమ్ముకునే కదా ఇంటికి వస్తున్నాను మీ ఇంటికి.
అమ్మా, ఇంత పెద్ద పెద్ద ప్లీజ్.
మరి క్రాకర్స్ ఒక లెక్కరా మీ అందరికి?
ఇప్పిస్తా అని చెప్పినా కదా నువ్వే.
రెండు కార్లు ఉన్నాయి, పెద్ద బిల్డింగ్ ఉంది.
ఏయ్, నువ్వేమన్నా నాకు వంశీ ఇప్పియాను కదా, ఇప్పిస్తా తీసుకోమలా.
మరి వంశీ చేతోనే కావాలి నాకు.
మరి తీసుకోమా, నన్ను అడుగుతుంది.
నువ్వు చెప్పు.
నువ్వు నన్ను అడిగి ఇప్పకపోతే అప్పుడు మాట్లాడు.
ఇంటాడు. శ్రీ.
ఆ, చెప్పు.
నాకు వంశీ చేతోనే
వంశీ చే పట్టుకోకు.
నీకు నువ్వు చెప్తే వింటాడు.
నేను ఇప్పిస్తా, నన్ను ఇప్పమంటే వాడు నువ్వు ఆడే ఇప్పాడు.
ఇప్పిస్తావా ఇప్పియవా?
నువ్వే.
బాయ్ ఫ్రెండ్ నేను చేంజ్ చేయి.
చేంజ్ రా.
చేంజా?
పట్టేసుకున్నా.
ఎయిటింగ్ లో శివన్ వేస్తాడు మళ్ళీ బాటిల్.
పో, ఆ పంచ వేసుకొని వేసుకొని.
నీతో బాధ ఉంది. మళ్ళీ ఇప్పుడు నీకు ఇప్పించే సురుసురు బత్తులకు చేసుకొని రావాలా? సురుసురు బత్తులకి.
సరే, చెట్టు మీద రా.
వాడు ఆల్రెడీ చికెన్ మటన్ తిన్నట్టు గుడి కూడా ఓడాడు.
నేను తినలేదు అసలు ఈరోజు, ఏం తినలేదు ఫస్ట్ థింగ్.
పొద్దున కేక్ ఫ్లైట్ కూడా కొట్టిండు.
కేఫ్ లైక్.
వాడు అట్లాంటివి చేయదు.
సరే.
దీపకు.
ఫుల్ బాటిల్ దింపుతూ దింపుతాడు, లేపితే దింపడు.
లేపితే దింపడు కానీ మళ్ళీ మళ్ళీ తాగడు.
ఓల్డ్ మంక్ ఫుల్ వంశీ.
ఇద్దరు రాసి చూస్తుంటారు మేషంలో కట్టుకుని నయనతార సగం బాటిల్, ఈడు సగం బాటిల్.
మా బాయ్ ఫ్రెండ్ నాకు ఎంకరేజ్ చేస్తాడు.
ఓకే, చేసుకోండి.
కొట్టే ఇజ్జత్.
మీ వెళ్తే ఖరాబ్ అవుతుంది.
నాకు టపాకాయలు ఇప్పేయమని చెప్పు.
ఇప్పి వంశీ పటాకాయలు.
పటాకాయలు.
అవి పటాకాయలే, టపాకాయలు అండి. టపాకాయలు.
ఓన్లీ సురుసురు బత్తి.
ఓన్లీ సోసు బతి కావాలంట.
ఓ, సురుసురుబత్తి కాదు, ఇట్లా పెద్ద చిచ్చుబుడి కాదు, చెట్టు కాదు.
చిచ్చుబుడి.
షార్ట్స్ అంటే పెద్ద పెద్ద షార్ట్స్.
చెట్టు.
అదే చిచ్చుబుడి.
అది చెట్టు.
చెట్టు.
ఎవరు?
ఇది వల్ల దీని వల్ల దీని చెట్టు
చెట్టు ఏంది చెట్టు?
చెట్టు బొమ్మం చక్రం.
నిన్ను వెలిగించినాం కదరే.
సో గైస్
వంశీ నాకు ఇప్పుడు కావాలి వంశీ.
ఇప్పి వంశీ పాపం నయనతారకి. పాపం ఆ పిల్లకు తప్ప ఎవరున్నారు చెప్పు?
ఇప్పుడు చెట్టు ఇట్లా
ఇప్పిస్తా ఇప్పిస్తా
శ్రీప్రభ మొన్న ఏమన్నాడు అనుకున్నావు, మీ అన్న ఏమన్నా అనుకున్నాను, నాయన నిన్ను సరదాగా చంపేద్దామని నేను అడిగేటోడు కూడా ఎవరు లేడు అని అన్నాడు.
ఏమన్నా నేను
అయ్యో
అంటే నేను బయట ఏమని చెప్పుకుంటున్నా, నాకు ఇంట్లో పరంగా ఎవరు లేకపోయినా సరే నాకు టీం పరంగా శ్రీప్రభ ఉన్నాడు, నేను చచ్చిపోతే కూడా వస్తాడు అడుగుతాడు అని నేను చెప్పు.
వస్తా అడుగుతా మరి.
అడుగుతాం కానీ చంపేసేది ఈయనే కదా.
కానీ ఈయననే సరదాగా చంపేస్తాడంట.
నేను చంపుతున్నా నయనతార పళ్ళు పాపం.
చూడండి నేను మిమ్మల్ని
సో గైస్ నాకు నయనతార చాలా ఇష్టం, వంశీ అంటే చాలా ఇష్టం, అందరంటే కూడా చాలా ఇష్టం. సో నేను నయనతార ఎందుకు చంపుతా పాపం.
క్రాకర్స్ ఇప్పి
ఆయన ఇప్పిస్తానే అంటుండు.
నాకు వంశీ ఇప్పియాలి. తీసుకో ఇప్పిరా.
నడువు రెడీ అవ్వు.
సరే ఇప్పిస్తా. పంచలు కట్టుకున్నాడు ఏందన్నా ఇది నాకు చెప్పు. పంచ ఎందుకు
పంచ not
పంచ ఫ్యాంటసీ,
కదా
ఏం ఫ్యాంటసీ?
నాకు ఆ ఫ్యాంటసీ
ఆ ఫ్యాంటసీ గిటసీ మా వాడు మంచివాడు, ప్లీజ్ చెడగొట్ట.
ఈ
కానీ
పంచ ఫ్యాంటసీ.
మరి అబ్బాయిలకు ఉంటే అమ్మాయిలకి శారీ ఫ్యాంటసీ, అమ్మాయిలకు లంగం ఫ్యాంటసీ ఉంది.
సరే
అంటే అమ్మాయిలకు నీకు శారీస్ ఫ్యాంటసీ.
నాకు అమ్మాయి శారీ కట్టుకుంటే చాలా ఇష్టం అని చెప్తున్నా.
ఈయన ఏమన్నాడు అనుకున్నావు, అబ్బాయిలకు ఉండే శారీ ఫ్యాంటసీస్ ఇదేంది అబ్బాయిలాగా అంట.
సరే సరే అంటే అబ్బాయిలకు శారీ ఫ్యాంటసీ ఇన్ సెన్స్ అమ్మాయిలు పద్ధతిగా ఉంటారు చూడాలనిపిస్తుంది.
పద్ధతి కూడా ఇష్టం మాకు.
మరి నాకు నా బాయ్ ఫ్రెండ్ పద్ధతిగా ఏమంటారు
నేను చెట్టు ఫ్యాంటసీ కూడా పద్ధతిగానే ఉంటా.
చెట్టు పెంటేసుకుని ఇష్టం కదా.
లుంగి ఎత్తడం నాకు ఫ్యాంటసీ,
లుంగి
ఇట్లా పట్టుకోవడం.
పట్టుకురా.
రావా రావా. సరే రెడీ వస్తా పోదాం. సురుసురు బత్తి లాస్ట్.
చెట్టు కావాలన్నా ఆ
చెట్టు అంటే అవిరా నాయన.
చెట్టులో ఫోటో దిగుదాం స్పార్కిల్స్లో.
సరే అన్నా సరే రెడీ వస్తా పోదాం.
ఓకే
నీకేం కావాలి?
అన్నీ అన్నీ
ఇట్టిట్టంటే సురుసురు బత్తులు అన్న సురుసురు బత్తులు ఒకటి తీసుకో, పోడితే తిరుగుతావు.
నాకు సురుసురుబత్తులు ఒకటి వద్దు,
ఎందుకు వద్దు సురుసురు బత్తులు? అవి నువ్వు వేలు పెట్టావు ఎందుకు నీకు?
ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి.
ఎందుకు ఏం చేస్తావు దాన్ని? నువ్వు కాల్చో పెట్టావు మూతి వాళ్తుంది.
వంశన పెడదామా కింద?
బామ్ లగా దెంగే
ఇక్కడ ఉన్న ఒకటి ఒకటి ఈడ పెట్టే అందరు దెంగేయాలి ఎవరి పాటికి.
చెప్.
వంశీ నాకు లక్ష్మీ అటంబం
ఓన్లీ సురుసురు బత్తి నీ చెట్లు.
నేను చెప్పించు. లక్ష్మీ అటంబం, చురుచురు బత్తిలు, భూమం చక్రాలు, చెట్లు, చిట్పటాలు,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
చెట్లు అంటే ఏంది?
అదే నీ చుచ్చుబుడ్డి,
చుంచుబుడ్లు,
చుంచు బుడ్లు.
నీ చుచ్చుబుడ్డి.
చట్పటాలు, రాకెట్లు, వంకాయ టంబంలు, ఉల్లిగడ్డ బాంబులు, ఇంకేంటిది
ఏంది ఇట్లా అంటే రాకెట్.
రాకెట్ అన్నీ ఆలే వంశీ, నాకు అన్ని ఇప్పించేసి.
ఏమి ఇప్పాను ఇప్పుడు?
పొల్యూషన్ గురించి నువ్వు ఆలోచించకు.
ఏం అవసరం లేదు, అయినా సరే ఆలోచిస్తున్నాను.
ఇట్లా పట్టుకో చూపి. చెప్పు.
సో గైస్ బిల్లు నాది.
బిల్లు నీదా? ఫ్రీగా ఇప్పిస్తున్నాడు, ఇవే ఇప్పిస్తున్నావు. కానీ వంశీ చేతిలో వరకు ఇట్లా అందుకోవాలి.
ఏమొద్దు మనం వేసుకో.
కొడతారే షాపే మందేనే, షాప్ మందేనే.
రే ఏమేమి కావాలో ఫస్ట్ వేసేసుకుంటారా?
ఇదే
నాదేలే నువ్వే చెప్పేసా నా మంచి మంచి ఏవో తీసుకో. మనకి కొన్ని చిన్న చిన్న
నాకు దెబ్బ దాకానే తీసుకోండి.
ఫస్ట్ గన్లు తీసుకో ఒక రెండు మూడు. అన్నా
ఏంటది అన్నారా? తినేదా?
ఏయ్.
అన్నారు అంటే దాని పొమగ్రనేటే కదా రే.
తిను ఒకసారి, తినే ప్లీజ్, తినే.
ఇదే ఏ తీసుకో వంశీ, అన్నారంట పొమగ్రనేట్.
అన్నా వద్దులేనా, ఇగో ఒకటి తింటే పోతావు. అన్నా గన్లు తీసుకో, గన్లు మనకి.
వంశీ తీసుకో.
నో
ఈ ఈడికి వచ్చినాక అంటాడండి 10 కిలోమీటర్లు.
జస్ట్ నీకు సురుసురు బత్తీలు చిచ్చుబుడ్లు అని చెప్పిన.
సరే అవే పిచ్చేసి.
నువ్వు మొత్తం షాప్ అంతా కావాలంటే కావాలి.
దానికి భూచక్రాలు చాలే,
నాకు వద్దు,
భూచక్రాలు కూడా.
భూచక్రాలు, ఆ పాముల బిళ్ళలు.
నాకు పెద్ద పెద్ద,
ఇది పెద్ద కాల్చేటట్టు చేస్తుంది ఏంది ఇది? నిన్న మీ వీడియోలో ఇట్లా పెట్టుకోవేంటే వంశీ ఊ ఊ అంటుంది.
నాకు భయం వంశీ.
నీకు భయం అని అందుకే వద్దు అంటున్నా, దూరం ఉండు.
ఆ రోజు నాగన్న బర్త్డే రోజు ఎట్లయింది?
మరి అందుకే దూరంగా ఉండు.
నాగన్న బర్త్డే రోజు వచ్చి నా కాలు మీద పడ్డది, ఇట్లా పోతా ఉంది.
పోతా ఉంది, పోయి పసుపు పెట్టినా నేను దగ్గర పోయి మళ్ళా.
ఫస్ట్ పైన పెట్టలే, నా వేరే బాయ్ ఫ్రెండ్ పెట్ట.
ఓహో ఓకే ఓకే, వేరే బాయ్ ఫ్రెండ్ పెట్టిండట, గుర్తుపెట్టుకోలేదు ఇవన్నీ.
వేరే బాయ్ ఫ్రెండ్ ఆయన చాలా బాగుంటాడు, చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు, చాలా చాలా క్యూట్.
అప్పటికిప్పటికి ఏం మారింది? ఇప్పుడే ఇంకా నీట్గా ఉన్నా.
ఇప్పుడు వేరే బాయ్ ఫ్రెండ్, అప్పుడు బాయ్ ఫ్రెండ్ వేరు, ఇప్పుడు బాయ్ ఫ్రెండ్ వేరు. బనానాలు కూడా ఉన్నాయాడా?
తిట్టికాడే అది.
మరి అనార్లు బనార్లు ఏం పాట ఏమిటివిరా?
పాండా తీసుకుంటావా? సేమ్
తీసుకుంది టెడ్డి బియరా?
సేమ్ పాండా.
ఏ కాదు, మనం వాడే వస్తువులు రోజు చూసే వస్తువులన్నీ ఈడే ఉన్నాయి.
ఏం చూసినావు రోజుడా?
అనార్లంట, దానిమ్మలంట, పాండాలంట. ఇగో ఆన్సర్ ఆన్సర్.
కాల్చుకో. హ్యాండ్స్ ఆఫ్ అంట. ఓ రెండు మూడు గన్లు ఇప్పానా మాకు.
ఇప్పిస్తారు తీసుకోరు. ఏ ఏమో వేసేసుకోండి రా వాసు.
అన్న ఇవేమిటివి?
ఓ అక్క ఏమైంది?
ఇవేమిటివి?
ఏమిటి నీకెందుకే అన్నీ నువ్వు పేల్చో పెట్టవు,
అవన్నీ ఎడిపోయిండు అన్నా.
డబ్బులు వేస్ట్ చేయకు.
సుర్సురు బత్తీలు ఇచ్చినావా? సుర్సురు బత్తీలు అవన్నీనా
అది కాదన్న, ఇంకా పెద్దది, పెద్దది లేదా?
ఆ తాళ్ళు అన్న, తాళ్ళు కూడా తాళ్ళు.
అగో
అన్న? తాళ్ళు
అన్న ఇగో ఇవి తీసుకో.
ఏయ్ చిన్న పిల్లలమే.
వావ్
ఓసారి ఇట్లా పెట్టుకోవే, నీ హైట్ ఉంటుంది అది.
కాదు కాదు నా ఏమిటిది అన్న?
ఇగోనే తాళ్ళు.
అన్న తాడ్లు తాడ్లు తాడ్లు.
ఏంద్రా వీళ్ళు తాళ్ళు పటాకీలు గన్నులు అంటారు ఏంద్రా రీళ్ళు
అది దానికి నార్మల్గానే భయం, దానికి ఏదది పక్కన అది దానికి భయపడుతుంది.
బిల్లుగా.
ఇది ఆల్రెడీ
చుచ్చుబుడ్డి పెట్టమంటే భయపడ్డది, ఇప్పుడు ఓవర్ యాక్టింగ్ చూడుతుంది.
అన్న సారీ అన్న. అన్న
ఇంకే అన్న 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 దీని నోట్ల మందు అయ్యా.
అన్న వంకాయ బాంబులు ఇచ్చేసి
వంకాయ ఏయ్ నువ్వు కాల్చో పెట్టవు నీ అమ్మ,
ఏ అది ఉల్లిగడ్డ బాంబులే అది. ఏ వద్దు, అవే ఉల్లిగడ్డ బాంబులు అంటే.
వాళ్ళ ఇల్లు వెళ్తుందా అన్న? వాళ్ళ ఇల్లు వెళ్తుందా
నువ్వు కాల్చో పెట్టవు ఎందుకే నీకు అన్ని.
వాటర్ బాంబులు తీసుకోవే.
అన్న? చిన్న చిన్న అన్న చిట్పట పట్ట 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 అంటారు. ఆ చిట్పట్లు ఇచ్చేయండి. వావ్ ఎన్ని రానమా. ఏ వంశీ ఫోన్ పట్టుకో.
అమ్మ
అన్న చిట్పట
చిట్పడాలే వేళ కట్ చేస్తున్నా.
అన్న పట్టుకోటు అన్న చిట్పట
అగో వచ్చినాడు చిట్పడాలు.
దొంగతనం చేద్దామా?
అన్న ఒకసారి
మన షాప్ బయట ఉన్నది కాదు
అన్న ఇది ఓపెన్ చేసి చూపి.
అది చూడు, దాని మీద పేరు చూడు,
కిట్ క్యాట్ అంటారే.
ఏ ఒక నిమిషం ఆగే
తినేవు కిట్ క్యాట్లని.
అన్న, ఇవి కుళ్ళలేవా?
ఇవే ఇవే
లే చూడ్డానికి
అన్న. ఈరోజు పొద్దున శ్రీప్రభ మా ఇంట్లో ఇచ్చేసింది.
ఇన్లాంటి ఏయ్ ఇన్లాంటి
కిట్ క్యాట్ అన్న నాకు ఇవ్వాలని. పాప పాప్కానా ఏం పాప అన్న?
పాప అంటే
అన్న జర ఒక ఇగో ఒక కుళ్ళ ఇయ్యవా అన్న ప్లీజ్ అన్న. చాలా
ఇచ్చేసేయి. ఏ రీల్స్ ఎన్ని కావాలి గన్కి? గన్కి ఎన్ని కావాలి రీల్స్?
అన్న గన్లేవే
నీ గన్నుల సల్లా కూడా అవి ఎన్ని కావాలి చెప్పు?
ఈ పిల్ల అన్న ఇంటికి ఇచ్చి పంపిస్తుందిరా.
అందులో ఎన్ని గన్నులు ఉన్నాయి?
మూడు ఉన్నాయి మీకు, మూడు
చూపియండి మళ్ళీ. నాకు నమ్మకం లేదు. ఇది కాలేదు,
అన్నీ ఇచ్చేయాలా?
పడ్డే కానీ పేలింది కానీ
వన్ తీసియండి.
కింద కొట్టు భూమికేసి అలా కొట్టు కింద.
అవునా
ఆమేస్తుంది
అన్న ఇద్దామా? ఓ పిల్ల
ముఖం కొట్టు.
ఒక మీద ఒకటి పడుతుంది.
ఇచ్చినావా?
అది ఎందుకన్నా
అన్నీ పెద్ద సౌండ్ వస్తాయి.
దూరం జరిగి
అంటే చిన్నది వేయాలి లడి.
జోకర్ అన్నగో 100 వాళ్ళలో ఒక 4-5 ఇచ్చేసాయి. ఇవి ఒక 10 ఇయ్యి. అంటే ఇదంటే 10 అవి. ఇది ఒక లడి. 100 వాళ్ళలో ఒక 5-6 లడ్డీలు ఇచ్చేసాయి. మళ్ళీ అదొక ఇటు 100 ఒక 10 ఇచ్చేసాయి.
అదొకటి అన్నా చాలు.
అన్న నాకు సురుసురు బాతులు తప్ప
ఏం చేస్తాడు ఈ ఒకటే కలుస్తాడు.
ఇచ్చినావు అవి, ఇచ్చినావుగా మూడేనా నువ్వు అవి.
గన్ను పెట్టావు బ్రో, చూపి. ఫ్రెష్ గన్లు ఇచ్చారా?
అన్న ఏందన్న కిట్ క్యాట్, ఏందన్న కిట్ క్యాట్
chocolate Dairy Milk.
Kit Kat అవి రేపు పొద్దున్న మా ఇంట్లో లే పట్టు పట్టు పట్టు.
కావాలి కావాలి ఉండండి.
అరే రీలేవి
Sri Dairy Milk తో తింటే చాలా
అసలు అది ఎలా ఇప్పుతారో చెప్పండి ఫస్ట్.
శ్రీ ఈమె అడుగు.
కాదు గన్ ఎలాగా?
శ్రీకన్న జోకర్ అన్న.
గన్లు ఎట్లా ఫిట్ చేయాలి అవి?
కాదు, ఇప్పుడు అవన్నీ కొన్నందుకు మాకు ఇందులో కొన్ని ఫ్రీగా ఇవ్వండి.
అలా ఎట్లా అట్లా చూపించాలకి
ఇవి అన్ని కొన్నందుకే ఫ్రీగా కావాలి.
This girl always number 1 bullshit girl.
అన్నా Shri ఈమెకు డైరీ మిల్క్ ఎందుకు ఇస్తాం అడుగు.
ఎన్ని అన్నా తీసుకో, మందే షాప్.
ఏమంటుంది పిల్ల, దొంగతనం చేద్దామా అంటుంది. ఈ సమ్మానికి ఇగో ఈ సమ్మానికి వేసి కట్టండి, ఈ సమ్మానికి వేసి కట్టి కొట్టండి అన్న ఈ పిల్లని.
అన్న కూడా ఫామ్లో ఉన్నాడు.
ఇప్పుడు మేము గన్ తెచ్చి మీకు
అన్న కూడా యూట్యూబరే.
అన్న ఇందులో ఒకటి పెట్టవా?
ఏ మా మీద కొట్టకు చెప్తున్నా, మర్యాద.
నా ఇష్టం బ్రో.
అన్న నాకు పెట్టవా? అన్న ఇందులో పెట్టవా? ఏ ఓపెన్ చేయకే అవి ఇంట్లోకి, అవి మనదే రీలు.
మీకు ఎన్ని కావాలి చెప్పి ఇవి? అన్న రెండు మంచి క్వాలిటీవి అన్న, ఇవి కాకుండా
నాకు కావాలి, నాకు
మా అల్లునికి మా కోడలు కావాలి.
ఇగో అవి సపరేట్ తీసుకో.
అవి చిన్న పెట్టాలి తీయాలి, పెట్టాలి తీయాలి, ఆర్ఆర్ పెట్టాలని రెడీ అవుతుంది అన్న.
తయారు చేయాల మనమే.
రీల్ ఉంటుంది కదా అన్న, రీలు
ఈ శ్రీ అన్న చేతికి ఎందుకు ఇచ్చిండ్రయ్యా? ఎందుకు?
అది మీరు అర్థం కాదు ఇట్లా ఆలోచిస్తే.
అరే నీకు ఇది వద్దా?
అడిగి రెండు, ఇవి రెండు కదా. సో గైస్ ఇక ఇవన్నీ కొన్నా వీళ్ళ కోసం. ఇంకేం కావాలా తీసుకో, ఫ్రీ ఇది.
అన్న ఇవి మాకు ఇచ్చారు ఫ్రీగా, ఫ్రీగా ఇవి ఫ్రీగా ఇచ్చారు ఇవి.
అన్న ఇవి ఇస్తాను రెండునా?
అన్న నాకు ఇన్ని
నీకు ఎన్ని కావాలి చెప్పిన ఎంత తీసుకో.
నాకు ఇవి కావాలి. నాకు అన్న ఈ రీల్ ఎన్ని ఇచ్చిండు?
అన్ని ఇయ్యరు.
సో గైస్ ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట అందరికీ ఇలా కోసం. సార్ ఇంకా కావాలా?
అదే నాకు కూడా కొన్ని ఇయ్యే ప్లీజ్.
చీ ఎప్పుడు నీ బతుకంతా అడుక్కున్నాడు నేను.
ఎన్ని కావాలి తీసుకో, ఇస్తాడు పర్లేదు. అని అయ్యానే ఒక గంట
వద్దన్నా వద్దు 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 వద్దు.
ఎవరు వాళ్ళకి అన్న? వద్దు సపరేట్ సపరేట్
కౌంట్ చేసి ఇస్తాడంట.
అన్న. ఆ పని
నువ్వేంది ఎన్ని తీసుకున్నావు?
నేను ఇవి ఒక్కటే ఆడుకుంటా.
ఏ
ఇదంతా షో అన్న, ఇదంతా షో చేస్తుంది. ఇదంతా ఏం పేల్చదు, అది ఒకటే దానికి.
మరి ఎందుకు ఇవన్నీ తీసుకోమన్నారు నాతో బిల్లు?
టైం పాస్ అది అంతే.
ఆ, అట్లే ఉన్నాయి.
శ్రీ, ఎంత కుళ్ళు తెలుసా శ్రీ? ఒక్కటి కూడా కావాలి నేను.
నీకేం కావాలి చెప్పిన ఎంత తీసుకో.
నేను ఇవి తీసుకున్నా, ఇవి అందుట్లో వేయించింది.
ఆ, ఇస్తాడు ఆయన మళ్ళా.
అన్న రైట్, అన్న ఇటు పెట్టు అన్న. నువ్వు ఆడికి పోయినాక మీ ముగ్గురులో ఎవరన్నా నాకు కింద కనిపించలేదు అనుకో, బాంబుల దగ్గర తెచ్చి మీ మీద వేస్తా బాంబులు.
ఏయ్, ఇవన్నీ అయిపోయేదాకా కిందనే ఉండాలి మీరు, చెప్తున్నా.
వంశీ, నేను ముందే చెప్తున్నా నీకు, ముందే ప్లాన్ తెలుసు కదా?
బాంబు అయినా సరే లేదు లేదు. ఎన్ని ఎందుకు కొన్నావు మరి?
ప్లాన్ తెలుసా తెలియదా?
కొనియనని చెప్పిన ఎందుకు కొన్నావు?
నైన్తారా, ఇవన్నీ అయిపోయా కిందనే ఉండాలి.
ఉంటా.
ఆ.
కొనియనని చెప్పిన ఎందుకు కొన్నావు?
దాని మీద వెయ్యాలన్నా నిజంగా దాని బట్టల మీద.
రే వంశీ, ఇవన్నీ అయిపోయా కిందనే ఉండాలి అందరూ.
పైన ఉంటాం అదే.
అన్న, తనకి ఎక్స్ట్రా ఇచ్చారన్న.
ఏ నువ్వు తీసుకా, నీకు కూడా ఇస్తారు.
అన్న, ఏమైంది బాంబులు వాళ్ళు
ఓకే అన్నా, ఇవన్నీ ప్యాక్ చేసి ఇచ్చేసానా? చాలా ఇంకా కావాలా? హ్యాపీయా?
Happy, very happy.
హ్యాపీయా? హ్యాపీయా? హ్యాపీయా బ్రో?
నాకెందుకు బ్రో, నేను పేల్చాను.
ఆడు ఈడ వెళ్తాడు, ఇంటికి పోయినాక వెళ్తాడు.
ఓ అన్నా, ఇవన్నీ బిల్ చేసేసానా?
వంశీ.